అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. The Hermit, Ten of Pentacles, the Lovers, Ten of Wands, one more universe, Page of Pentacles. Bottom of the deck వచ్చేసి Nine of Pentacles చూపిస్తుంది. సో the hermit ఎనర్జీతో మీకు చాలామందికి డెఫినెట్లీ కొద్ది టైంలో ఎలా అనంటే ఒంటరిగా ఉండాలి. ఒంటరిగా ఉండి కొంచెంసేపు సరౌండింగ్ ఎనర్జీస్లో ఉండకూడదు. మేబీ రీసెంట్లీ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని ఇలా కలిసిన తర్వాత బాగా కేయాటిక్గా అనిపించడం, అంటే డిస్టర్బెన్స్గా అనిపించడం, కొంచెము ప్రశాంతత ఉంటే బాగుంటుంది, కొంచెం పీస్ఫుల్గా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకోవడం అనమాట. సో అలాంటిది ఏదైనా సిచ్యువేషన్ ఉంటే కనుక తొందరలో మీరు మేబీ నెక్స్ట్ ఒక ఫ్యూ అవర్స్ నుంచే కొంచెం రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి సైలెంట్గా ఉండడం, అందరి నుంచి దూరంగా ఉండడం, స్టిల్నెస్ని ప్రాక్టీస్ చేయడం అన్నది చూపిస్తుంది. సో సైలెంట్గా ఉండేది మీరు ఈ నెక్స్ట్ కొద్ది గంటల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే the hermit ఇంకా నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో మీరు ఏదో సిచ్యువేషన్ నుంచి లిబరేట్ అవుతున్నారు. ఓకే, అంటే ఇది చాలా టైం నుంచి ఈ సిచ్యువేషన్ వచ్చేసి టెన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో మీకు బర్డన్ని కాజ్ చేసింది. వర్క్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, కొంతమందికి వర్క్ లోడ్ చాలా ఓవర్గా అయిపోయి కంటిన్యూస్లీ మీరు ట్రై చేస్తూ ఉన్నారు, బట్ ఆ బర్డన్ ఎక్కువ అయిపోయింది, కొంచెం రెస్పాన్సిబుల్గా అనిపించడము, అంటే ఏదో తీసుకోలేకపోవడం అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఇంకేంటి అని అంటే ఇంత లోడ్ని తీసుకోలేను అని చెప్పేసి ఒక సిచ్యువేషన్కి వచ్చేసి దీన్ని ఎండ్ చేయాలి, దీని నుంచి లిబరేట్ అవ్వాలి అని చెప్పేసి కొంతమంది దీన్ని పాజ్ చేయడము, అంటే ఒక 1 వీక్ 2 వీక్స్ అలా లీవ్ తీసుకోవడం లాంటిదో, లేకపోతే కొంతమందికి కంప్లీట్లీ వర్కే క్విట్ చేసేసి వేరే అంటే కొంచెం రెస్ట్ తీసుకొని వేరే వర్క్ చేయడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంది వర్క్ సిచ్యువేషన్ అయితే. అండ్ కొంతమందికి ఈ 10 ఆఫ్ వాండ్స్తో బర్డన్ వచ్చేసి మీరు ఏదో సిచ్యువేషన్ డీల్ చేస్తున్నారు కొంత టైం నుంచి, అది మీకు బర్డన్ని కాజ్ చేస్తుంది. అంటే తీసుకొని తీసుకొని ఇంకా ఇప్పుడు అది హెవీ అయిపోయింది, ఇంకా తీసుకోలేరు ఈ బర్డన్ని. అంటే రిలేషన్స్కి సంబంధించి కూడా అయి ఉండొచ్చు, అంటే మీరే కంటిన్యూస్లీ ఎఫర్ట్స్ పెడుతూ ఉండడము, ఎంత ట్రై చేసినా సరే ఇంకా దీనికంటూ సొల్యూషన్ ఏది లేకపోవడం. సో ఇలాంటిది ఏదైనా 10 ఆఫ్ వాండ్స్ బర్డన్ కనుక ఉంది అని అంటే డెఫినెట్లీ ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ కొద్ది టైంలో మీరు 9 ఆఫ్ పెంటికల్స్తో ఈ బర్డన్ నుంచి రిలీజ్ అవుతున్నారు. అది ఇంకా అంటే మీరు పాస్ట్లో కనుక ఇది నాకు హ్యాపీనెస్ ఇస్తుంది, దీనివల్లే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అని అంటే కనుక అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తున్నారు, కంప్లీట్లీ ఫ్రీ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అందుకనే ఇక్కడ the hermit సిచ్యువేషన్తో ఈ బర్డెన్ని రిలీజ్ చేయడానికి ముందు మీరు ఈ హర్మెట్ సిచ్యువేషన్లో ఉండి, అంటే అలోన్గా ఉండి, ఇది నాకు నిజంగానే అవసరమా ఈ సిచ్యువేషన్, ఎందుకు నేను ఇంత బర్డెన్ తీసుకుంటున్నాను, దీనివల్ల నేను హ్యాపీగా ఉన్నానా లేకపోతే ఫ్యూచర్లో హ్యాపీగా ఉండగలుగుతానా లేదా అని చెప్పేసి ఒంటరిగా ఉంటూ సడన్ రియలైజేషన్ అనమాట. సో నాకు ఇది వద్దు, దీనివల్ల నాకు ఏమీ అసలు ఉపయోగం లేదు అని చెప్పేసి ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తున్నారు, ఎండ్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇదేదో మీరు బర్డెన్ని రిలీజ్ చేయడము ప్రెషరైజ్గా కూడా కాదు, అంటే ఇష్టం లేకుండా కూడా చేయట్లేదు, ఇష్టంతోనే చేసేస్తున్నారు. అంటే ఇంకా చాలు, నాకు నా లైఫ్లో ఫ్రీడమ్ కావాలి, హ్యాపీనెస్ కావాలి, పీస్ కావాలి, మనీ వైజ్గా మీరు మంచి ఇంప్రూవ్మెంట్ కావాలి, స్టెబిలిటీ కావాలి, అంటే ఇంకా మొత్తం అంతా గ్రోత్ సైడ్ అనమాట ఆలోచించడం. సో ఇంత గ్రోత్ ఉండాలి అంటే ఇంకా దీన్ని హోల్డ్ చేసుకున్నంత వరకు నేను ఈ గ్రోత్ అయితే చూడలేను అని చెప్పేసి దీన్ని ఎండ్ చేసేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి లిటరల్ మూవింగ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది, ఇల్లు కూడా షిఫ్ట్ అవ్వడము, అంటే కొంతమందికి ఒకే ప్లేస్లో ఉండడం వల్ల గ్రోత్ సరిగా లేకపోవడం ఇలాంటిది ఉంటుంది, రైట్? సో అది కూడా తెలుసుకొని ఇంకా అలాంటి ప్లేసెస్లో ఉండకపోవడమే బెస్ట్ అని చెప్పేసి మూవ్ అవుతున్నట్లు కూడా చూపిస్తుంది. సో చాలా వరకు నెక్స్ట్ కొద్ది గంటల్లో వెరీ వెరీ పాజిటివ్ టైం. అంటే ఈ అలోన్నెస్ కూడా ఎలా వస్తుంది అని అంటే ఈ అలోన్గా ఉండడం కూడా మీకు ఇంతకు ముందు మీరు కనుక దీన్ని అప్రిషియేట్ చేయలేదు పాస్లో అంటే తెలియకుండానే మీరు అలోన్గా అంటే యూనివర్స్ మిమ్మల్ని ఆ ప్లేస్లో ఉంచింది, బట్ మీరు దాన్ని ఎంజాయ్ చేయలేదు. బట్ రీసెంట్ టైంలో డిఫరెంట్ లైక్ వేరే వాళ్ళని కలిసిన తర్వాత ఆ సిచ్యువేషన్లో ఉన్న తర్వాత ఆ పీస్ఫుల్ టైం ఎంత బాగుందో అని చెప్పేసి అర్థం చేసుకోవడం అనమాట. సో అందుకని దీన్ని ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు. సో అందుకని ఇప్పుడు ఏంటి అని అంటే ఈ మూమెంట్లో మీరు ఇంకా నాకు ఈ బర్డన్ వద్దు, నేను నా లైఫ్లో ఇలా ఉంటేనే హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అనుకోవడం. సో కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అని అంటే 1 సెకండ్.
సో ఏమవుతుంది అని అంటే ఈ 10 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ కూడా ఎలా రిలీజ్ చేస్తున్నారు అని అంటే ఇష్టంతో, అండ్ ఇష్టంతో రిలీజ్ చేసేసి ఒక పులకరింత వస్తుంది, రైట్? గూస్ బంప్స్ మనకి. ఎలా అంటే ఇంకా ఫైనలీ నా లైఫ్లో ఇది అయిపోయింది, ఇంకా నాకు వద్దు అని చెప్పేసి ఒక హ్యాపీనెస్ వస్తుంది, రైట్? సో ఈ థాట్ వల్ల కూడా నేను ఇంకా దీన్ని ఎండ్ చేస్తున్నాను, నాకు ఇంకా ఇది వద్దు నా లైఫ్లో అని అనుకున్న థాట్ కూడా మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది, ఆ పీస్ని, ఆ బ్యాలెన్స్ని ఇస్తుంది అన్నట్టు కూడా చూపిస్తుంది. సో the moment మీరు ఇది రిలీజ్ చేసేసి దీని సైడ్ వెళ్ళిన వెంటనే చాలా స్ట్రాంగ్గా ఫ్రీడమ్ అనేది వస్తుంది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఈ ఫ్రీడమ్ వచ్చేసి ఏంటి అని అంటే మీకు ఎలాంటి ఆలోచన అంటే నాకు ఇంకా అన్నీ ఉన్నాయి నాతో, నేను ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు నచ్చినట్లు నేను ఉండొచ్చు అని చెప్పిన దగ్గరికి రావడం అనమాట. సో అందుకనే మీరు హార్ట్ చక్ర కూడా ఎక్కువగా ఓపెన్ అవుతుంది, ఫుల్ మనీ వైజ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు, గ్రోత్ వైజ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇంకా ఎలా అంటే మిమ్మల్ని చూసిన వెంటనే అవతల వాళ్ళకు షాకింగ్ అనమాట, ఇంతగా ఈ పర్సన్ ఎలా చేంజ్ అయ్యారు అని చెప్పి. సో అలాంటి ప్లేస్కి మీరు వస్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో 10 ఆఫ్ వాండ్స్తో ఈ బర్డ్ అండ్ హర్మెట్తో ఈ బర్డన్ని మీరు ఎండ్ చేసేస్తున్నారు. అండ్ ఇది ఈసారి మీరు ఏదో నాకు ట్రాన్స్ఫర్మేషన్ నడుస్తుంది ఎప్పటి వరకు ఇలా అని కాకుండా ఇష్టంతో చేస్తున్నారు. ఏమైందంటే ఈసారి ఇప్పుడు ఎందుకు ఇలా వస్తుందనంటే ఆల్రెడీ జరిగినప్పుడు అప్పుడు మీకు అది కొంచెం ఇష్టం లేకుండా జరిగినప్పుడు అప్పుడు అంతగా నోటీస్ చేయలేదు, బట్ ఈసారి అది నోటీస్ చేస్తున్నాను అంటే దీంట్లో చాలా జాయ్ ఉంది, దీంట్లో ఒక ఫ్రీడమ్ ఉంది, ఒక హ్యాపీనెస్ ఉందని చెప్పేసి అర్థం చేసుకున్నందుకు ఇటు సైడ్ వెళ్తున్నారు అనమాట. మీ అంతకు మీరే స్టెప్ తీసుకుంటూ ఉన్నారు. అందుకనే మనీ వైజ్గా చాలా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ మనీ మేనిఫెస్ట్ చేస్తున్నందుకు కంప్లీట్లీ ఎలాంటి స్ట్రింగ్స్ లేకుండా ఓన్గా మీరు ఇండిపెండెంట్గా ఉంటూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి విజిట్ చేయడము, మీ ఓన్గా మీరు ఆ డబ్బులు మీ మీద స్పెండ్ చేసుకోవడము, నచ్చిన వస్తువులు ఇలాంటి తీసుకోవడము, ఇది కూడా చూపిస్తుంది. అంటే కంప్లీట్లీ ఇంకా నన్ను ఎవరు ఆపడానికి లేరు, ఇది నా లైఫ్, నాకు నచ్చినట్లు ఉంటాను అన్న ఎనర్జీకి వస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అందుకనే మీలో కొంతమందికి work burden 10 of wands వరకు రీచ్ అయింది, అంటే ఓవర్గా అయ్యింది అని అంటే ఇంకా ఏం పర్లేదు దీన్ని ఎండ్ చేసేసడమే బెస్ట్ అని చెప్పేసి కూడా ఎండ్ చేసేస్తున్నారు. సో కాబట్టి ఎండ్ చేయడం వల్ల మీరు డిఫరెంట్ న్యూ ఆపర్చునిటీ సైడ్ వెళ్ళడం, అందులో మీకు మనీ వైజ్గా ఇంప్రూవ్మెంట్, పీస్ వైజ్గా ఇంప్రూవ్మెంట్ వస్తుంది అన్నట్లు. ఓకే, సో ఎస్, అదంతా అలాంటి బర్డన్స్ని మీరు ఎండ్ చేస్తున్నారు. సో అండ్ డెఫినెట్లీ 10 ఆఫ్ పెంటికల్స్తో ఇంకా పేజ్ ఆఫ్ పెంటికల్స్తో గ్రోత్ అన్నది స్ట్రాంగ్గా స్టార్ట్ అవుతుంది. చాలామంది మీరు మనకి రీసెంట్లీ కూడా ఈ మెసేజ్ వచ్చింది, ప్రాక్టికల్ అవుతున్నారు మీ లైఫ్లో. అంటే ఓన్లీ ఊహల్లోనే లైక్ డ్రీమ్స్ బిల్డ్ చేసుకోవడం కాకుండా ప్రాక్టికల్గా ఉండడం. ఇప్పుడు మీరు మనీ వైజ్గా ఇండిపెండెంట్ అవుతున్నారు. సో దీనివల్ల నేను దేని మీద ఇన్వెస్ట్ చేస్తే నాకు హెల్ప్ అవుతుంది, ల్యాండ్ తీసుకోవాలా లేకపోతే ఏదైనా వస్తువు కొనుక్కోవాలా ఏంటి అని చెప్పేసి ఆలోచించి ఏదో ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఏదో బిజినెస్ లాంటిది ఏదో స్టార్ట్ చేయడము ఇలాంటివి చూపిస్తుంది. సో దీనివల్ల చాలా స్ట్రాంగ్ కంప్లీషన్ అనేది, స్టెబిలిటీ అనేది, సెలబ్రేషన్స్ అనేది కూడా రాబోతున్నాయి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఈ page of pentacles energy and 10 of pentacles ఎనర్జీతో ఫ్యామిలీ మ్యాటర్స్కి సంబంధించి కూడా మీరు అంటే మీరు కనెక్షన్స్లో ఇప్పుడు వరకు మీరే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండడం, అవతల వాళ్ళు ఇలా ఉంటే బాగుంటుంది అలా ఉంటే అని ప్రాక్టికల్గా ఎలాంటి స్టెప్ మీ సైడ్ తీసుకోలేదు అని అంటే కనుక ఇది కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయి ఉండొచ్చు. మీరు ఫ్యామిలీతో, మీ సిబ్లింగ్స్తో, మీ రిలేటివ్స్తో, ఇలా ఫ్రెండ్స్తో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వాళ్ళు ఎలా చేస్తేనే నేను కూడా ఇలా చేస్తాను అని చెప్పి ఉంటుంది, రైట్? అలా కాకుండా మీరు 10 ఆఫ్ పెంటికల్స్తో మీ సైడ్ నుంచి కూడా స్టెప్ తీసుకొని స్పెషల్లీ ఫ్యామిలీ, చాలా స్ట్రాంగ్గా ఫ్యామిలీతో రీయునైట్ అవ్వడము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము, వాళ్ళని అర్థం చేసుకోవడము అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అందుకనే సెలబ్రేషన్స్ రావడము, మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అన్నట్లు ఉంది ఇక్కడ. అండ్ ఈ మనీని కూడా మీతో పాటు ఎలా అంటే అది మీరు వైజ్గా యూజ్ చేయడము, వేరే వాళ్ళ గిఫ్ట్ లాగా ఏదైనా తీసుకోవడము, సో దీనివల్ల కూడా మీ లైఫ్లో సెలబ్రేషన్స్, హ్యాపీనెస్. అంటే ఎలా అంటే మీరు చిన్నప్పుడు మనం కొన్ని కొన్నిసార్లు డ్రీమ్స్ ఉంటాయి, రైట్? నేను ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చేస్తే పెద్ద అయిన తర్వాత నా పేరెంట్స్కో నా కిడ్స్కో ఇలాంటి ఊహలు వస్తుంటాయి, రైట్? అలా చేస్తే బాగుంటుందని చెప్పేసి. సో అలాంటిది ఏదో ఇక్కడ మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారు మీ ఓన్గా అండ్ మీ ఫ్యామిలీ కోసం. అండ్ ఇది మీకు చాలా స్ట్రాంగ్గా హ్యాపీనెస్ని, ఎలా అంటే మీ ఇన్నర్ చైల్డ్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా హ్యాపీగా ఫీల్ అవ్వడం. సో నేను అది చేయాలనుకున్నాను అప్పుడెప్పుడు చిన్నప్పుడు ఇది చేశాను అని చెప్పేసి. అండ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే మనము కిడ్స్గా ఉన్నప్పుడు పేరెంట్స్ని ఎక్కడికైనా షాపింగ్కి తీసుకువెళ్ళాలి, వాళ్ళకి నచ్చింది కొనివ్వాలి అని చెప్పేసి, అంటే మనకు అనిపిస్తుంది నా శాలరీతో నేను ఇలా తీసుకొని వచ్చేస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి, బండి మీద తీసుకొని వెళ్ళాలి, లైక్ వాళ్ళకి చూపించాలి అని చెప్పి ఇలాంటిది ఉంటుంది, రైట్? పేరెంట్స్కి అయితే మామ్కి అయితే శారీస్ ఇలా తీసుకొని రావాలి అన్న ఫీలింగ్. సో అలాంటిది అనమాట. సో ఇదేదో నడుస్తుంది ఇప్పుడు మీరు లిబరేట్ అవుతున్నారు. లిబరేట్ అవ్వడమే కాదు, హ్యాపీనెస్. అందుకే హార్ట్ చక్ర అనేది ఓపెన్ ఎక్కువగా అవుతుంది. ఓపెన్ అవుతున్నందుకు ఆ లవ్ ఫ్లో అవుతుంది. అందుకనే మీరు ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యామిలీతో, పేరెంట్స్ మీద, మీ లవ్డ్ వన్స్ మీద చూపిస్తున్నారు. అండ్ దీనివల్ల మీకు ఈ హ్యాపీనెస్ వస్తుంది, ఈ కంప్లీషన్ అని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి వెరీ లైక్ ఈ సిచ్యువేషన్ అంతా ఎలా అంటే మీరు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వచ్చేది goose bumps kind of feelings అనమాట. అంటే చేస్తున్న ప్రతిదానికి మీకు హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే ఇక్కడ మనకు the lovers కార్డ్తో me emotions, me inner masculine and feminine energies రెండు బ్యాలెన్స్లోకి వస్తున్నాయి. అంటే కంపాషన్ చూపించడము, అలానే <clears throat> మీ లైఫ్లో ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే యాక్షన్ తీసుకోవడము. అంటే నేను ఇప్పుడు బయటికి వెళ్ళాలి, కొన్ని కొన్నిసార్లు మనము ఎలా ఆగిపోతాము అని అంటే నేను ఒక ప్లేస్కి వెళ్ళాలి అంటే ఎవరైనా తోడుంటే బాగుంటుందేమో, నేను లైక్ సొసైటీ వల్ల లైక్ బయట ఎవరైనా నన్ను డిస్టర్బ్ చేస్తారేమో అని ఆగిపోవడం. దాని అర్థం ఏంటి అని అంటే మీలో ఉన్న మ్యాస్కులినిటీ అది ఓపెన్ అప్ అవ్వట్లేదు, స్టక్ అయ్యి ఉంది అన్నట్లు అర్థం అనమాట. అంటే ఏమంటారు మాస్కులిన్ ఎనర్జీ సప్రెస్డ్ ఉంది అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో మీ అంతకు మీరు నేను ప్లాన్ చేసేస్తున్నాను, ఎప్పుడైనా ప్లానింగ్, యాక్షన్ అని అంటే ఇవన్నీ masculine energies. Okay, action oriented things masculine energies. So మీ ఫెమినిన్ ఎనర్జీ ఎలా చెప్తుంది, నేను రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. ఓకే, సో ఫెమినిన్ ఎనర్జీ వచ్చేసి ఏంటి అని అంటే నేను ఈ ప్లేస్కి వెళ్ళి నేచర్ చూసి రావాలి, అక్కడ లైక్ మేబీ ప్రశాంతంగా ఒక ట్రావెల్లో మంచి తోటలు, వాటర్ ఫాల్స్ చూడాలి, బాగా ఎంజాయ్ చేయాలి, అల్లరి చేయాలి అని చెప్పేసి ఆ పులకరింత టైప్ ఉంటుంది, రైట్? క్రియేటివ్గా ఇష్టంగా చేయాలని చెప్పేసి అది మీ ఫెమినిన్ ఎనర్జీ అనమాట. అంటే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి క్రియేటివ్గా అనుకోవడము, డ్రీమీనెస్తో ఉండడం ఫెమినిన్ ఎనర్జీ. అది యాక్షన్లో తీసుకోవడం. సరే మరి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి అని అంటే నేను ఏం చేయాలి? సో నేను ఈ బస్ తీసుకోవాలి, ఇన్ని గంటలకు బస్ ఎక్కిన తర్వాత అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళే అంటే యాక్షన్ నడుస్తుంది చూడండి, డిసిప్లైన్గా ఆర్గనైజ్డ్, అది మాస్కులైన్ ఎనర్జీ. సో రెండు కలిస్తేనే లైఫ్ మూవ్ అవుతుంది, రెండు ఎనర్జీస్ మూవ్ అవ్వాలి, లేదంటే స్టక్ అయిపోతుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఫెమినిన్ ఎనర్జీ మాత్రమే యాక్టివ్ ఉంది, మాస్కులైన్ లేదు అని అనుకోండి, డ్రీమ్స్ మాత్రమే అక్కడ ఆగిపోతుంది. వెళ్ళాలి అనుకునే లోపు ప్లాన్స్ దగ్గరికి ఆగిపోయి స్టక్ అయిపోవడం, ఎలా అంటే వేరే ఏమన్నా అవుతుందేమో, నేను అది చేయలేనేమో అని చెప్పేసి ఆగిపోవడం, అంటే మాస్కులైన్ ఎనర్జీ వీక్ ఉంది అని చెప్పేసి మీనింగ్. అండ్ అదేవిధంగా ఫెమినిన్ ఎనర్జీ కూడా వీక్ ఉండడం, రెండు కరెక్ట్ కాదు, రెండు బ్యాలెన్స్లో ఉండాలి ఎప్పుడైనా సరే. మాస్కులైన్ ఎనర్జీ అని అంటే యాక్షన్ ఓరియంటెడ్, రైట్? ఇప్పుడు ఎవరైనా గట్టిగా అరిచేశారు అనుకోండి మీ మీద, మనము రియాక్ట్ అయిపోవడం వెంటనే, అవతల పర్సన్ ఎందుకు అలా చేశారు, మేబీ వెనక నుంచి ఎవరైనా కొట్టడానికి వస్తున్నారో అందుకే అరిచారేమో, ఎవరికి తెలుసు, రైట్? జస్ట్ ఊరికి ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఓకే, సో వెంటనే మనం అది ఆలోచించకుండా ఎందుకు ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేశారు అని చెప్పి ఆలోచించకుండా రియాక్ట్ అయిపోయి వెంటనే ఆ పర్సన్ని అరిచేయడము, కొన్ని కొన్నిసార్లు గొడవలు పడిపోవడము, అది మాస్కులైన్ ఎనర్జీ. అంటే థింక్ చేయకుండా వెంటనే రియాక్ట్ అయిపోవడం అనమాట. సో ఫెమినిన్ ఎనర్జీ మిక్స్ ఎలా ఉంటుంది, ఇప్పుడు అవతల వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఆపోజిట్ పర్సన్ ఏదైనా అన్నారు అని అంటే ఒక 10 సెకండ్స్ కామ్ అయిపోయి మీ ఎనర్జీలో మీరు రావడం, అది feminine energy. Feminine energy calm అయిన తర్వాత ఇప్పుడు నేను ఏం రియాక్ట్ అవ్వాలి, దీన్ని రియాక్ట్ అవ్వాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని మాస్కులైన్ వస్తుంది అనమాట. సో ఇలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో ఎప్పుడైతే ఇలా బ్యాలెన్స్డ్గా రెండు ఎనర్జీస్ నడుస్తుందో మీ లైఫ్లో, అప్పుడు మీ లైఫ్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో సేమ్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ masculine and feminine energies like together flow అవుతుంది, మీ ఎనర్జీస్ బ్యాలెన్స్ అయిపోయి యాక్షన్ తీసుకుంటున్నారు అన్నట్టు చూపిస్తుంది. అందుకనే ఇప్పుడు మీరు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తున్నారంటే ఫెమినిన్ ఎనర్జీ, ఇప్పుడు ఇంకా లిబరేట్ అవుతున్నారు, నాకు ఈ బర్డన్ వద్దు అనే యాక్షన్ తీసుకుంటున్నారంటే మాస్కులైన్ ఎనర్జీ. ఇక్కడ కూడా అంతే. సో నేను ఇది చిన్నప్పుడు చేయాలనుకున్నాను, అప్పుడు నేను స్టక్ అయి చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను నా పేరెంట్స్ కోసం, నా ఫ్యామిలీ కోసం అని. సో ఫెమినిన్ అండ్ మాస్కులైన్ రెండు బ్యాలెన్స్డ్ అనమాట. సో ఈ ఎనర్జీస్ కూడా మీలో మీకు బ్యాలెన్స్ అవుతుంది అన్నట్లు మీకు ఇవాళ రీడింగ్లో యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో కొంతమందికి ఈ ఇంకో మెసేజ్ ఏంటి అని అంటే కపుల్స్ కనుక లైక్ కమిట్మెంట్లో ఉన్నారు, ఏదైనా గొడవ నడుస్తుంది అని అంటే కొంతమందికి the lovers ఎనర్జీతో మీకు మీ పర్సన్ మధ్యలో రీయూనియన్ కైండ్ ఆఫ్ థింగ్ అది కూడా ఉండే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు మెసేజ్. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.